ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా. ఆహా ఆహా.
హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేను ఈరోజు mirchi bhajji చేస్తున్నాను. దానికోసం శనగపిండి అయితే అవసరమని అందరికీ తెలుసు కదా. పావు శనగపిండి, ఒక ఫోర్ టేబుల్ స్పూన్ బియ్యం పిండి, కొంచెం కారం, ఉప్పు, ధనియాల పొడి వేసి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా ఉండాలి మిర్చి బజ్జీకి పిండి అయితే. ఇలా మంచిగా కలుపుకోవాలి, ఉండలు లేకుండా. ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ అలా మూత పెట్టి ఉంచాలి. ఇక నేను దానికి స్టఫింగ్ కోసం కొన్ని ఆనియన్స్ ఇట్లా సన్నగా కట్ చేసుకున్నాను. దాంట్లో ధనియాల పొడి, ఉప్పు కూడా కలుపుకున్నాను. ఆనియన్స్లో కలిపి సైడ్లో పెట్టుకున్నాను. ఇక మిర్చిలు, పెద్ద మిర్చిలు తీసుకున్నాను. దీ పెద్దగా ఉన్నాయని చెప్పేసి హాఫ్ ఆఫ్ చేసిన. ఇలా కలిపి పెట్టుకున్న శనగపిండిని ఇట్లా గ్లాస్లో వేసుకొని డిప్ చేసుకుంటే ఈజీగా mirchi bhajji సేఫ్ వస్తుంది. ఇది mirchi bhajji చేయని వాళ్ళకైతే ఇలా చేసుకొని వేసుకుంటే చాలా బాగా వస్తాయి. ట్రై చేయండి. నెక్స్ట్ ఇట్లా అన్నీ వేసేసుకోండి. లాస్ట్గా గ్లాస్గా గ్లాస్లో పిండి మిగిలితే అదేం చేయాలి అని అనుకుంటారు కదా, ఆనియన్స్ మిగిలితే ఆనియన్స్ కట్ చేసుకొని ఇందులో వేసి చిన్న చిన్న బజ్జీలు చేసేసుకోండి. లాస్ట్ స్పూన్ తోటి ఇలా లాస్ట్ మిగులుతుంది కదా గ్లాస్లో, దాన్ని స్పూన్తో బజ్జీలా వేసేయండి, సరిపోతుంది. నెక్స్ట్ వీటిని మంచిగా వేయించిన తర్వాత చూడండి బ్రౌన్ కలర్ వచ్చినాయి కదా, లైట్ బ్రౌనిష్. ఇలా లైట్ బ్రౌనిష్ వచ్చిన తర్వాత ఇట్లా టిష్యూ వేసేసుకొని తీసేసుకోండి. నెక్స్ట్ ఈ మధ్యలో చాకుతోటి కట్ చేసి ఇట్లా స్టఫింగ్ చేసేసుకొని తినండి. ఇలా రైనీ సీజన్లో బజ్జీలు వేసుకొని విత్ టీతో చాలా బాగుంటుంది కదా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.